మన దేశంలో వ్యవస్థల పనితీరుకు నిదర్శనమే ఈ వీడియో. ఇది ఎక్కడో కాదు, మా తోటలోనే. అరటి కనీసం ఒక కేజీ 2 రూపాయలకు కూడా అమ్ముకోలేని దరిద్రమైన సిచ్యువేషన్లో 4 ఎకరాల అరటిని దున్నేసనం కాయలతోనే. పోనీ ఒకవేళ వినియోగదారునికి ఏమన్నా తక్కువ దొరుకుతున్నాయంటే అది లేదు. మినిమం 40 రూపీస్ అమ్ముతున్నారు మార్కెట్లో. అరే గ్లోబలైజేషన్ అంటున్నాం, ఏఐ అంటున్నాం, క్వాంటమ్ కంప్యూటింగ్ అంటున్నాము. ఒక సింపుల్ డేటాబేస్ని రెడీ చేసి ఏ పంటలు వేయాలి, ఏ పంటకి డిమాండ్ ఉంది, ఏ పంటలు వేయకూడదని ప్రజల్ని గైడ్ చేయలేరా? ప్రభుత్వాలు రైతులకు డబ్బులు ఇచ్చి ఉద్ధరించాల్సిన అవసరం లేదు. పండించిన పంటలకి కనీసం ప్రైజ్ ఉండేలా చూడాలి. దళారుల దోపిడీ వ్యవస్థల్ని అరికట్టాలి. కోల్డ్ స్టోరేజ్ అరేంజ్ చేయాలి. ఇవన్నీ చేయగలరు, కానీ చెయ్యరు. ఎందుకంటే ఇవన్నీ చేసి మన కడుపుల నిండి పుష్కలంగా ఉంటే వాళ్ళ ఆటలను ఎట్లా సాగుతాయి? వాళ్ళ చుట్టూ మనం దేహి అని ఎలా తిరుగుతాం? మన దేశంలో ఏ రైతు కూడా ఏ కొత్త పంటనైనా పండించడానికి ఓడిపోడు, కానీ పండించిన పంటలను అమ్ముకోలేక ప్రతిరోజు ఓడిపోతూనే ఉంటారు. ఇప్పటికే చాలామంది రైతులు వ్యవసాయం మానేసి రోజువారీ కూలీలుగా పోతున్నారు. ఒకప్పుడు రైతులు విరివిగా ఉండేవాళ్ళని పాఠ్యపుస్తకాల్లో చేయడానికంటే ముందే ప్రభుత్వాలు రియలైజ్ అవ్వాలని ఆశిస్తూ.